ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆంగ్ల నామ సంవత్సరంలో మీనరాశి వారి ఫలాలు ఎలా ఉంటాయో విశ్లేషణ చేస్తున్నాను. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా ఈ వీడియో ప్రారంభించే ముందు ఈ సంవత్సరము మేజర్గా దీర్ఘకాలిక గ్రహాలైన శని, రాహు, కేతు, గురు గ్రహాలు ఒకటేసారి ఒకే నెలలోనే మార్పులు చెంది రాశి మార్పు జరుగుతుంది. దీనివల్ల ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అంతా శుభ ఫలితాలు ఉండ ఉండడానికి అవకాశం లేదు. అందుకొరకు ముందుగా ఈ ఎప్పుడెప్పుడు ఈ శని, గురు, రాహులు మారుతాయో ఆ విషయాన్ని ముందుగా ఇక్కడ వివరిస్తున్నాను. ఆ తర్వాత విషయంలోకి వెళ్తాను, మీనరాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే విషయానికి. ఈ సంవత్సరము గురువు మే ఎనిమిది వరకు వృషభ రాశిలో సంచారం చేస్తుంటాడు. తర్వాత మే తొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఆ తర్వాత నవంబర్ పదకొండు వరకు కర్కాటక రాశిలోనే ఉంటాడు. ఈ మధ్యకాలంలో గురువు అనగా కర్కాటక రాశిలో ఉండే కాలంలో నవంబర్ పదకొండు నుంచి ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో వక్రగతిలో సంచారం చేస్తాడు. కాబట్టి ఈ వక్రగతిలో నుంచి తిరిగి పదహారు నవంబర్కు మిథున రాశిలోకి తిరిగి ప్రవేశిస్తాడు, వెనక్కి వస్తాడనమాట. ముప్పై ఒకటి ఉండి వచ్చి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అక్కడే అదే రాశిలో మిథున రాశిలోనే సంచారం ఉంటుంది. ఈ మిథున రాశిలో సంచారంలో వక్రగతి వచ్చే సంవత్సరం పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. కాబట్టి చాలా కాలం వక్రగతిలోనే ఉంటాడు. సుమారుగా వక్రగతి త్యాగం పదకొండు మార్చి ఇరవై ఆరులో అవుతుంది. అంటే మళ్ళీ డైరెక్ట్ మోషన్లోకి వెళ్తాడనమాట. గురువు గ్రహ వక్రస్థితి ఉన్నంతకాలం, గురుగ్రహం యొక్క వక్రస్థితి ఉన్నంతకాలం పన్నెండు రాశుల వారికి కూడా ప్రతికూల పరిస్థితులే ఉంటాయి. కాబట్టి గురుగ్రహ శాంతులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గురుబలం పెంచుకోవాలంటే దక్షిణామూర్తి ఆరాధన చేయడము, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము, గురువులను ఆరాధించడము, తల్లిదండ్రుల మాట వినడము, తల్లిదండ్రులకు చెప్పిన వినడము, ఇవన్నీ సక్రమంగా చేస్తుండాలి. చేయడం వల్ల గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరగడం అంటే గురువు కారకుడు సంతానానికి, కుటుంబానికి, ధనానికి కారకుడు అవుతాడు. కాబట్టి ఈ విషయాలన్నింటిలో కూడా మీకు శుభఫలితాలు రావాలంటే దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేయడం మంచిది. ముఖ్యంగా విద్యార్థులు చదువుకునే ఇంట్లో గదిలో ఉత్తర గోడ వైపు దక్షిణామూర్తి పటాన్ని ఉంచి పిల్లల చేత ప్రతిరోజు నమస్కారం పెట్టించడం ద్వారా వాళ్ళకు మంచి విద్యలోకి అభివృద్ధి వస్తారు. చిన్న శ్లోకం నిధయే సర్వే జ్ఞానం విషయ బౌరోజ్ఞ గురువే సర్వలోకాం దక్షిణామూర్తి అయిన వారి శ్లోకాన్ని రోజు పదకొండు సార్లు చెప్పించండి పిల్లల చేత. పిల్ల విద్యార్థులకు మంచి విద్య అవుతుంది. అలాగే ముఖ్యంగా ఈ శ్లోకాన్ని మేరాశి వాళ్ళందరూ కూడా ప్రతిరోజు జపం చేసుకోవాలి నూట ఎనిమిది సార్లు, లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. ఇక శని గోచారాన్ని పరిశీలిస్తే శనిగ్రహం పదిహేను ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కుంభరాశిలో ఇరవై ఐదు వరకు, సారీ ఇక్కడ తప్పు చెప్పాను, శనిగ్రహము పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు కుంభరాశిలో సంచారం చేస్తాడు. పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది అక్టోబర్ వరకు మేరాశిలోనే సంచారం ఉంటుంది. తర్వాత ఎనిమిది జూలై నుంచి పది అక్టోబర్ వరకు మేరాశిలో వక్రస్థితిలో సంచారం ఉంటుంది. తిరిగి పది అక్టోబర్ నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు కుంభరాశిలో వక్రగతిలో ఉంటాడు. అంటే ఇరవై ఏడు నవంబర్ నుంచి వక్రగతి వీడి మేరాశిలో సంచారం తిరిగి ప్రారంభమవుతుంది ఈ సంవత్సరం అంతా. ఈ సంవత్సరం అంతా శని భగవానుడు మకర కుంభ మీన రాశుల్లో సంచారం జరుగుతుంటుంది. కావున ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా శనిగ్రహం అనుకూల ప్రతికూల మిశ్రమ ఫలితాలు శని భగవాన్ కూడా ఉంటుంది. కుంభరాశి మకర రాశి వాళ్ళకి పూర్తిగా శని ఏలినాటి సంతోషం పోయింది అనుకోవడానికి లేదు ఈ సంవత్సరం కూడా. కాబట్టి ఈ సంవత్సరంలో ఎంతకాలం అయితే కుంభరాశిలో సంచరిస్తే అంతకాలం ఏలినాటి శని ఉన్నట్టే మకర రాశి వారికి. అలాగే కాబట్టి ఏ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది ఈ సంవత్సరం. కాబట్టి మేనరాశి వారికి కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుందని చెప్పవచ్చు. అలాగే మేనరాశి వారికి ఎవరికైతే జాతకంలో వ్యక్తిగత జాతకంలో శని భగవానుడు ఉచ్చ స్వక్షేత్రాలు, మూల త్రికోణాలు, అలాగే మిత్రక్షేత్రాల్లో ఉన్న ఉంటే అంత ఇబ్బందికర వాతావరణం ఉండదు. కాబట్టి ఎవరికైతే శని భగవాని ప్రతికూల స్థితిలో జాతకంలో ఉంటాడో వారికి కొంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి శని భగవాని ఆరాధన ప్రతిరోజు శివపంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడము, అలాగే రుద్ర నెలకు ఒకసారైనా రుద్రాభిషేకం చేసుకోవడము, మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల ఇబ్బందులు కొంత తగ్గుతాయి. ఇక రాహుకేతుల సంచారాన్ని పరిశీలిస్తే రాహుకేతులు పద్దెనిమిది మే నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి కుంభరాశిలో మరియు కేతు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ వ్యతిరేక దిశలో ప్రవేశిస్తారు కాబట్టి అలాగా వెనక్కి వస్తారు, అంత ప్రతికూలం. వీరికి కూడా ఏమవుతుంది? మీనరాశికి జన్మలో ఉన్న జన్మలో ఉండి ఇప్పటికే ప్రతికూలంగా ఉన్నాడు, మళ్ళీ వ్యయంలోకి వస్తాడు రాహు. రావడం అది కూడా ప్రతికూలమే అవుతుంది. అలాగే మేరాశికి సప్తమంలో ఉండి ప్రతికూలంగా ఉన్నాడు, ఆరింట్లోకి వస్తాడు, కొంతవరకు పర్వాలేదు అనుకోవచ్చు కేతు గ్రహం వల్ల. గణపతి ఆరాధన చేసుకుంటే కూడా కొంత ఇబ్బంది తగ్గుతుంది. దుర్గా ఆరాధన తప్పనిసరి చేసుకోవాల్సిన పరిస్థితి. దుర్గా సప్తశ్లోకి ప్రతిరోజు పారాయణ చేసుకుంటే చాలా మంచి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మంచి ఫలితాలు కాకపోయినా ఇబ్బందులు రాకుండా ఉండాలంటే దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం కానీ లలితా సహస్రనామ అష్టోత్తర లలితా సహస్రనామాన్ని పారాయణ చేసుకోగలిగితే ఇంకా మంచిది. దుర్గా లేదా దుర్గా సప్తశ్లోకి చాలా చిన్నగా ఉంటుంది, చాలా ఏడు శ్లోకాలే కాబట్టి ఒక వారం రోజులు మీరు చూసి చదివితే మీకు నోటికి వచ్చేస్తుంది. ఒక రెండు నిమిషాల్లో ప్రతిరోజు చదువుకుంటే సరిపోతుంది. దుర్గాదేవి దుర్గా ఆరాధన చేసుకోవడము. అలాగే రాహు గ్రహ దోషాలు ఉంటే చాకలి వాళ్ళకి బొగ్గులు దానం ఇవ్వడం అప్పుడప్పుడు. అలాగే మున్సిపాలిటీ వాళ్ళు ఇంటి ముందు వచ్చే మున్సిపాలిటీ వాళ్ళకి కానీ పా నగరపాలకలో పనిచేసే స్వీపర్స్ కానీ వాటికి కానీ బట్టలు కానీ ఏవైనా ఇవ్వడము కొన్ని వాళ్ళకు కూడా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇది గ్రహస్థితి. ఇకపోతే ఈ మీనరాశి వారికి ఎలాంటి పరిస్థితులు వస్తాయి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, శుభ ఫలితాలు ఏంటి అశుభ ఫలితాలు ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ ఫలితాలు మొత్తం ఆంగ్ల సంవత్సరం మాత్రమే వర్తిస్తాయి. ఫస్ట్ జనవరి నుంచి thirty first December two thousand twenty five వరకు. మళ్ళీ తిరిగి మీకు ఉగాది నుంచి ఉగాది తెలుగు సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి ఫలితాలు ఎలా ఉంటాయో అప్పుడు పరిశీలిద్దాం ప్రత్యేకంగా. ఇక మీనరాశి వారి పరిసరాలకు వస్తే ఈ మీనరాశిలో ఉండే రాశి నక్షత్రాలు పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు ఉంటాయి, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. పూర్వభాద్ర నాలుగు పాదాలకి ది అనే అక్షరం వస్తుంది. ఉత్తరాభాద్రకు ఒకటి రెండు మూడు పాదాలకు దు ఈ జు దా అనే అక్షరాలు, రేవతికి దే దో చాచి అనే అక్షరాలు వస్తాయి. ఈ అక్షరాలతో ఎవరి పేర్లైనా ప్రారంభించబడి ఉంటే వారు కూడా ఈ రేవతి నక్ష మీనరాశిలోకి వస్తారు. ఇక వీరికి ఈ రేవతి ఈ మీనరాశి వారి యొక్క ఫలితాలను గురించి పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం లగ్నంలో శని గ్రహం, లగ్నం ఏ స్థానాల్లో రాహువు, మూడు నాలుగు భావాలైన వృషభ మిథునాల్లో గురు భగవానుడు, ఏడు ఆరు రాసుల్లో సప్తమ షష్ఠ భావాల్లో కన్యాశివాల్లో కేతువు సంచారం ఇస్తాయి. అనగా ఈ సంవత్సరం నాలుగు దీర్ఘకాలిక గ్రహాలు మారుతున్నాయి కాబట్టి చాలా వరకు అనుకూల ప్రతికూల ఫలితాలే అనుభవంలోకి వస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ నాలుగు గ్రహాలు కూడా ఉండడం వల్ల వ్యతిరేకంగా ఉంటాయి. కావున ఈ రాశివారు ఈ నాలుగు గ్రహాలకు శాంతులు చేసుకోవడం కానీ అతి అధిదేవతలను ఆరాధించడం కానీ తప్పకుండా చేయాలి. దానివల్ల ప్రతికూల పరిస్థితులు తగ్గి తగ్గుముఖం పడతాయి. ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించకపోవడమే మంచిది. ఉద్యోగ మార్పులు చేయకుండా ఉండడం మంచిది. గృహ మార్పులు చేపట్టకపోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలా చేయడం వల్ల సమస్యలు అది ఇంకా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అశాంతి కొని తెచ్చుకోవడం కంటే ఏమి చేయకుండా ఉండడం మంచిది, మౌనంగా ఉండడం మంచిది. ప్రతి పనిని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవడం వల్ల సమస్యలు రాకుండా ఉంటాయి. లోన్స్ ద్వారా స్థిరాస్తులు కొంటారు. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు, మార్పులు చేర్పులు చేయడం వల్ల మానసిక ఆందోళనకు గురవుతారు. ఉన్న చోటు నుంచి వేరే చోటికి ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉద్యోగాలు మారకుండా ఉండడం మంచిది. ఉద్యోగం మారితే మళ్ళీ ఉద్యోగం వచ్చేది చాలా కష్టం అవుతుంది. దానికి గ్రహచారం బాగాలేదు కాబట్టి కొత్త ఉద్యోగం వెతుక్కోవడం చాలా కష్టం. దాని కొరకు ఉన్న ఉద్యోగంలోనే కష్టమైనా కంటిన్యూ చేయడం చాలా మంచిదే. ఉద్యోగ అలా మీపై లేనిపోయిన అలిగేషన్స్ పెట్టి ఉద్యోగాలు తీసేసే ప్రమాదాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. స్థిరాస్తులు అమ్మేటప్పుడు కూడా జాగ్రత్త వహించాల్సి వస్తుంది. అనవసరంగా నష్టపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ స్థిరాస్తులను అమ్ముకోవడం కానీ చేయండి. సమయానికి అమ్ముకున్న తర్వాత కూడా వాళ్ళు సమయానికి డబ్బు ఇవ్వకపోతే కూడా ఇబ్బంది ఏర్పడుతుంది టోటల్గా. అలాగే అనవసరంగా విలాసాల మీద డబ్బు వృధా చేయాలనే మనస్తత్వం ఉంటుంది మీకు కాబట్టి కొంచెం అవసరం ఉంటే తప్ప ఖర్చులు పెట్టకండి. అనవసరమైన టూర్లు చేయడం కానీ, తీర్థయాత్రలు చేయడం కానీ, ఇలాంటి ఏవో విలాసయాత్రలు చేయడం కానీ, కార్లు కొనడం కానీ, విలాస వస్తువులు కొనడం కానీ, అవసరం లేని వస్తువులన్నీ కొంటుంటాం మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా చూసి ఏది కనిపిస్తే అది మంచిగా ఉంది అలా కొనకుండా ఉండ అనవసరంగా డబ్బు వృధా చేయొద్దు. ఎందుకంటే డబ్బు విలువ చాలా ఉంది ఈ సంవత్సరం మీకు. ఈ డబ్బుతో చాలా ఇబ్బందులు వస్తుంటాయి కాబట్టి ఉన్న డబ్బులను జాగ్రత్త కాపా సేవ్ చేసుకోవడం, మీకు పొదుపు చేసుకోవడం చాలా అవసరం. లేకపోతే ఇబ్బందులకు పడాల్సిన పరిస్థితి వస్తుంది. సుఖస్థానంలో శుభగ్రహం ఉండడం చేత ఈ సంవత్సరం మీకు ఏది ఇబ్బంది లేదన్న ఫీ ఒక అనుభూతి కలుగుతుంది. కానీ మీనరాశికి చతుర్థ స్థానమైన మిథున రాశిలో కదా సంచారం చేస్తుంది గురుగ్రహం శుభగ్రహం కాబట్టి, శుభగ్రహం చేస్తుంది కాబట్టి కర్మస్థానమైన దశమస్థానంపై హౌస్ ఆఫ్ ప్రొఫెషన్పై ఈ గురు దృష్టి ఉంటుంది. శుభగ్రహం సౌఖ్యస్థానం అంటే హౌస్ ఆఫ్ ప్రాపర్టీస్ అవి కాబట్టి గృహం కట్టాలనుకోవడము, కట్టాలనుకొని మీరు డబ్బులు ఖర్చు పెట్టి ఇబ్బందులు పడడము, అలాగే ప్రమోషన్లు వచ్చి దూర ప్రాంతాలకు వెళ్ళడం కూడా అక్కడ ఖర్చులు జరగడము, ప్రమోషన్లు రావడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రమోషన్లు వస్తే నాకు ప్రమోషన్ వచ్చింది కదా బాగుంది అనుకో అనిపిస్తుంది, కానీ అక్కడ పోయిన తర్వాత ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఇల్లు కట్టాలి, గృహం లోన్ దొరుకుతుంది, ఇల్లు కడతామని కడితే అది అప్పులు తెచ్చుకోలేక ఈఎంఐలు కట్టడానికి ఇబ్బంది కలిగే పరిస్థితులు వస్తాయి. కాబట్టి జాగ్రత్త ఆలోచించి ఒకటికి రెండు సార్లు నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది, ఇల్లు కట్టే అవకాశాలు ఉన్నాయి, ఇవన్నీ ఉంటాయి. వివాహ శుభకార్యాలు చేసి అట్లా కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కోర్టు కేసులు ఉంటే ఏమన్నా ఉంటే అవి కొంత ముగిసిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు మాత్రం సాధారణంగా ఉంటాయి. మీ క్రింది స్థాయి వారి ద్వారా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వాళ్ళని గౌరవించడం నేర్చుకోండి, ఇబ్బందులు పెట్టకండి. దానివల్ల మీకు వారి వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శని భగవానుడు ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి శని భగవానికి కింది స్థాయి వాళ్ళైతే కార్మికులన్నా సేవాభావంతో చేసేవాళ్ళన్నా కూడా చాలా ఇది కారకత్వాన్ని వహిస్తాడు. కాబట్టి మీరు చేస్తే శని భగవానుడికి అనుగ్రహం కలగకుండా ఆగ్రహం కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళ వాళ్ళు గౌరవించడము, వాళ్ళతో వాళ్ళ ఏదో సహాయం చేయడం చేస్తూ ఉండడం మంచిది. ఉన్నత విద్యాభ్యాసానికి విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా లభిస్తాయి. ఈసారి వివాహ ప్రయత్నాలు చేసేవారికి కళ్యాణ ప్రాప్తి కూడా కలిగే కలుగుతుంది. ఈ రకంగా డబ్బు ఖర్చు కావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏదో రకంగా శుభకార్యం మీద కానీ వేరే అనారోగ్య సమస్యల వల్ల కానీ ఎంతటి కష్టపడి పనిచేసినా ఫలితం శూన్యమే అనిపిస్తుంది. నిరాశ నిస్పృహలతో జీవితం గడుస్తుంది. అనారోగ్యం వల్ల శరీరం బాధ శరీర బలం తగ్గి బాధపడుతుంటారు. తెలియని అనారోగ్యాల చేత ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చేయలేని వాటికి అపనిందలు ఎదుర్కోవాల్సి కూడా వస్తుంది. అవమానకర సంఘటనలు ఉంటాయి. ఒక్కోసారి ఇతర కార్యాలను మీరు రుణము చేసి అయినా వారికి సహాయపడతా పడదామంటారు పడతారు కాబట్టి దానివల్ల కూడా మీకు కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. పుణ్యక్షేత్ర దర్శనం అంటే తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల పన్నెండో స్థానంలో రాహు సంచారం వల్ల కూడా దినదిన గణ ఆయుస్సులా అనిపిస్తుంటుంది. కొంతకాలం చెప్పాలంటే గడ్డు కాలం అని చెప్పవచ్చు. భగవంతుని ఆరాధన మాత్రమే మనల్ని రక్షిస్తుంది. జాతకంలో ధర్మబద్ధమైన జీవితం గడపడము ఒకటి, దూషించకుండా ఉండడము, సమయపాలన మెయింటైన్ చేయడము, శని భగవానుడి యొక్క ముఖ్య కర్తవ్యం అంటే వాకింగ్ చేయడము, శరీరాన్ని శ్రమ పెట్టడము. వాకింగ్ చేస్తే మంచిది. మెడిటేషను, వ్యాయామం చేయడము, చిన్న తమకంటే తక్కువ స్థాయి వాళ్ళను గౌరవించడము, వారికి సహాయం చేయడము, మీరు చేస్తున్న ఉద్యోగంలో వృత్తిలో కూడా సమయపాలన మెయింటైన్ చేయడము, వృత్తిని ఉద్యోగాన్ని డెడికేటెడ్గా పనిచేయడం వల్ల మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. శని భగవాన్ స్థితి బాగుండాలంటే ఇవన్నీ తప్పకుండా పాటించాలి. మీ యొక్క జీవిత శైలిని మార్చుకోవాల్సి ఉంటుంది. పుణ్యక్షేత్రాలు దర్శనం చేస్తారు, దానివల్ల ఖర్చులు పెడతారు, ప్రయాణాలు అధికంగా ఉంటాయి. ప్రతి విషయానికి నిలకడలేని తరం ఉంటుంది. ఈ పని చేద్దామా ఆ పని చేద్దామా అనే ఆలోచనతో ఓసారి చేద్దాం కొందాము, ఓసారి కొనొద్దు, ఓసారి ఖర్చు పెడదాము ఖర్చు పెడదాం అనే ఆలోచనతో స్టెబిలిటీ లేకుండా ఉంటుంది మనసు అధికంగా. అందువల్ల చికాకులు కూడా అధికంగా ఉంటాయి. సోదరుల ద్వారా ఆదాయం కొంత ఏమైనా సహాయం అడిగితే లభించే అవకాశాలు ఉంటాయి మీకు. బంధువుల నుండి వ్యతిరేకత ఉంటుంది. జీవిత భాగస్వామి యొక్క ఆత్మ ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన కలిగే అవకాశాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ముందే మెడికల్ చెకప్ చేసుకోవడం, చూసుకోవడం, చిన్న చిన్న విషయాల్లో కూడా పట్టించుకో పట్టించుకొని జాగ్రత్తగా వాటి మీద సీరియస్గా తీసుకొని చెక్ చేయించుకోవడం వల్ల మీకు ముందు ముందు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. తీర్థయాత్రలకు అధికంగా ఖర్చు చేస్తారు అనుకో. లగ్న దశమాధిపతి అయిన గురువు తన స్వక్ష ధనుసు రాశిపై దృష్టి ఉండడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి అంటే ప్రమోషన్స్, బిజినెస్ వృద్ధి, ఎక్స్పాన్షన్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గృహంలో కొన్ని చికాకులు ఉంటాయి. వాటి వల్ల సంతానము, తండ్రి వర్గీయులకు శారీరక బాధలు, కోర్టు కేసుల వల్ల ఇబ్బందులు, ఆదాయంకు మించిన ఖర్చులు ఉంటాయి, రుణాలు చేయవలసి వస్తుంది. ఇవన్నీ గుప్త శత్రువుల వల్ల అనేక బాధలు, రక్త అనారోగ్య సమస్యలు ఉంటాయి. కొంత విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది ఏడ్చే సాలిసాటి వల్ల.
ఇవి తప్ప ఇవన్నీ కూడా. అనారోగ్య సమస్యల్లో గ్యాస్ట్రిక్ ట్రబుల్, షుగరు, బీపీ వంటి వ్యాధులను, ఉదర సంబంధ వ్యాధుల గురించి ముందే మీరు మెడికల్ చెకప్ చేయించుకొని జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉండడం ఉండడం వల్ల ఇవన్నీ ఇబ్బందులు వస్తాయి. మీ జాతకంలో శని బలంగా ఉంటే అంత ఇబ్బందిగా ఉండదు. ఉద్యోగులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సాఫీగా కాలం గడిచిపోతుంది అనుకోవడానికి లేదు. కొంత ఇబ్బందికర వాతావరణం ఉన్నప్పుడే సాఫీగా గడుస్తున్నా కూడా సడన్గా ట్రాన్స్ఫర్స్ రావడం, ప్రమోషన్స్ వచ్చి వేరే వీళ్ళకు కావడము, కుటుంబానికి దూరంగా పోవడం లాంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రాహు వల్ల కొన్ని ఇబ్బందులు తప్పుతాయి కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం మంచిది. ఏదో ఒక సమస్య మళ్ళీ ఈ సంవత్సరం అంతా పీడిస్తూనే ఉంటుంది. ప్రమోషన్లు కొందరికి వస్తున్నాయనే చోట ఆగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కోర్టులకు వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నిరుద్యోగులకు మాత్రం ఇబ్బంది. ఈ సంవత్సరం అంత పెద్దగా ఉద్యోగాలు వస్తాయనే ఆశ లేదు. పర్మనెంట్ టెంపరీ వారికి పర్మనెంట్ అవుతుందని కూడా నమ్మకం లేకుండా ఉంది. ఈ రాజకీయ నాయకులకు కొద్దో గొప్ప బాగుంటుంది. ప్రజల్లో పేరు ప్రతిష్టలు ఉంటాయి వారికి. వాళ్ళకు పార్టీలో ఏదైనా ఒక పదవి లభించే అవకాశం కూడా ఉంటుంది. నమ్మిన వారే మీకు వ్యతిరేకంగా పనిచేసే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. మీకు రావాల్సిన పదవులు రాకుండా అడ్డుకుంటారు మీకు మీ వాళ్ళే, మీకు మీ సన్నిహితులే. మీకంటే తక్కువ వారితో ఇబ్బందులు, గొడవలు వస్తుంటాయి కాబట్టి వారిని గౌరవించి వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచడం మంచిది. అధిక ధన వ్యయం అవుతుంది సంవత్సరానికి ఎక్కువగా. ఎందుకంటే ఎలక్షన్లు ఎవరు గెలిచి ఖర్చు పెడితే అనవసరం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. చిత్రసీమ పరిశ్రమ వారికి, కళాకారులకు, ప్రజలకు అందరికీ కూడా ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. పురోహిత, జ్యోతిష, వాస్తువంతులకు ఆదాయం కొరకు ఇబ్బందులు ఏర్పడతాయి. రుణాలు ఎక్కువ చేస్తారు. డాక్టర్లు, ఇంజనీర్, లాయర్లు వనరులు వెతుక్కోవాల్సి వస్తుంది ఈ సంవత్సరం. కంప్యూటర్ రంగం వారికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్ కూడా ఒడిదుడుకులతో నడుస్తుంటుంది, అంత ఇదిగా లేదు. విద్యార్థులకు ఈ సంవత్సరం అంతగా అనుకూలించదు. శని రాహుల వల్ల జ్ఞాపకశక్తి తగ్గుట, మంచి మార్కులు పొందలేరు. చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. దుర్వ్యసనాలకు దూరంగా ఉండడం మంచిది. లేచో మీరు అనవసరంగా నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పరీక్షల్లో మంచి మార్కులు రావాలంటే దుర్వ్యసనాలకు దూరంగా ఉండడం మంచిది. ఎంట్రన్స్ పరీక్షలో మంచి ర్యాంకులు పొందలేకపోతే మీకు మంచి కాలేజీలో సీట్ రాదు కాబట్టి చెడు స్నేహాలకు దూరంగా ఉండి కష్టపడాలి. ఎక్కువ కష్టపడితే మీకు ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామిని ఆరాధన చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. దక్షిణామూర్తి పద ఆరాధన కూడా చేయండి. ప్రతిరోజు కూడా ఉత్తరం వైపు చదువుకునే గదిలో ఉత్తరం వైపు గోడకు దక్షిణామూర్తి పటాన్ని పెట్టుకొని రోజు ఉదయం లేవగానే దండం దండం పెట్టుకోవడం, అలాగే నేను చెప్పిన ఇంతకుముందు చెప్పిన శ్లోకాన్ని పారాయణ చేసుకోవడం, లేదా దక్షిణ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం ప్రతిరోజు చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక నక్షత్రాల వారిగా చూస్తే పూర్వభాద్ర నాలుగో పాదం కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి సరదాగా కాలక్షేపం చేస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. గొప్ప గొప్ప వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం ఉంటుంది. ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు అనారోగ్య బాధలు అధికమవుతాయి. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండడం మంచిది. ఆత్మీయుల సహాయ సహకారాలకు సమయం వెచ్చించాల్సి వస్తుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఇక రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకు అభివృద్ధి బాగుంటుంది. వీరికి వృత్తి విజయాలు వృత్తిలో ఉన్నతి విజయం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఇతరులకు సహాయం చేస్తారు. కుటుంబంలో సుఖశాంతులతో ఉంటాయి. ధనధాన్యాభివృద్ధి అంటే ఉంటుంది బాగా. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. ఈ రేవతి నక్షత్రం వారు గృహంలో జరిగే మార్పులు సంతృప్తినిస్తాయి. మిత్రులు కలుస్తారు. ఇక నక్షత్రాల వారిగా పాదాల వారిగా చేయవలసిన శాంతులు ఏంటంటే పూర్వభద్ర నాలుగవ పాదం వారు గురు శనులను ఆరాధించాలి. ఉత్తరభద్ర వాళ్ళు బుధరాహులను, బుధుడు అంటే విష్ణు సహస్రనామ పారాయణము, రాహు అంటే దుర్గాదేవి. ఉత్తరాభద్ర రెండో పాదం వాళ్ళు శనికేతువులను, శని భగవాను అంటే రుద్రాభిషేకము, శివపంచాక్షరి పారాయణ, లేకుంటే నవగ్రహ స్తోత్రంలో శని స్తోత్రాన్ని, కేతువు కంటే గణపతిని ఆరాధన చేయడం, ఓం గం ఐం గణపతే నమః. ఉత్తరాభద్ర మూడో పాదం వాళ్ళు రాహు శుక్రులను దుర్గా ఆరాధన, దుర్గా సప్తశ లక్ష్మీ ఆరాధన, శుక్రుడి ఆరాధన అంటే. అలాగే ఉత్తరభద్ర నాలుగో పాదం బుధచంద్రులు అంటే విష్ణు సహస్రనామం, చంద్రుడు అంటే పార్వతీదేవి, దుర్గాదేవిని మళ్ళీ ఇక్కడ. రేవతి ఒకటో పాదం శుక్ర గురువులు లక్ష్మీదేవి ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, గురువుల ఆరాధన, దత్తాత్రేయ స్వామి గారిని సాయిబాబా గారిని ఆరాధించడం. రేవతి రవి శుక్రులు ఆదిత్య ఉదయ పారాయణం చేసుకోవడము, లక్ష్మీ ఆరాధన. రేవతి మూడో పాదము బుధకేతువులు విష్ణు సహస్రనామ పారాయణ, బుధుడికి కేతువుకు గణపతి ఆరాధన. రేవతి నాలుగో పాదం వారు శుక్రుడి లక్ష్మీదేవి ఆరాధన, శుక్రగ్రహ ఆరాధన కానీ, ఓ శనికి రుద్రాభిషేకం కానీ, పంచాక్షరి శివపంచాక్షరి కానీ, శివసహస్ర స్తోత్రం పారాయణ కానీ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. గ్రహములకు జపదాన చేసుకోగలిగిన వాళ్ళు గ్రహాలకు జపాలు దానాలు జపాలు చేయించుకొని దానాలు చే చేయగలిగితే చేసుకోవచ్చు. ముఖ్యంగా గణపతి ఆరాధన, కొబ్బరి నూనెతో గణపతికి దీపము, రుద్రాభిషేకము, దుర్గా సప్తశ్లోక పారాయణం ప్రతిరోజు చేసుకోవడం మంచిది. వీలైతే లలితా సహస్రనామము చేస్తే కనీసం మంగళ శుక్రవారంలో చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతిరోజు విద్యార్థులు అయితే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేసుకోవడము, గురు శనివారంలో రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మంచిది. శనివారం రోజు మాత్రమే రావి చెట్టును తాకవచ్చు, మిగతా రోజుల్లో తాకకుండా ప్రదక్షిణ చేయాలి.
అందరికీ ఈ రకంగా ఈ రేవ మీనరాశి వారికి ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. కొన్ని లాభాలు, కొన్ని నష్టాలు. జాగ్రత్త పడడం వల్ల నష్టాలు జరగకుండా ఉంటాయి. ఎవరికైతే శని మహర్దశ కానీ, రాహు మహర్దశ కానీ, గురు మహర్దశ కానీ నడుస్తుందో వారికి కొద్దిగా ఈ ఫలితాలు అధికంగా కనిపిస్తాయి, మిశ్రమ ఫలితాలు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అందరూ దైవారాధన చేసుకుంటే అన్ని రకంగా మీకు శుభాలు లభిస్తాయి. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.